రాష్ట్ర వ్యాప్తంగా నూతన కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ప్రొద్దుటూరు ఏడవ వార్డు నందు సచివాలయ సెక్రటరీగా విధులు నిర్వహిస్తున్న మురళీమోహన్ కు పంచవలసిన నాలుగు లక్షల రూపాయలు అప్పగించింది. ఆ డబ్బులతో ఉదయం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో గోకుల్ నగర్ వద్ద పెన్షన్ పంపిణీ కొరకు సొమ్మును తన ద్విచక్ర వాహనంపై తీసుకుని వస్తుండగా తనకు ప్రమాదం జరిగి సొమ్మసిల్లి పడిపోయినట్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు పెన్షన్ సొమ్మును అపహరించినట్లు పోలీసులకు సమాచారం అందించాడు. అటుగా వెళ్తున్న కొందరు వ్యక్తులు తనను వన్ not eight వాహనంలో ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి తన కుటుంబ సభ్యులకు సమాచారం అందించినట్లు చెబుతున్నాడు. జిల్లా ఆసుపత్రికి చేరుకున్న పోలీసు అధికారులు స్థానిక మున్సిపల్ కమిషనర్ దగ్గరలోని సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం సెక్రటరీ మురళీమోహన్ ప్రభుత్వ ఆసుపత్రి నందు మోకాలికి దెబ్బ తగలగా చికిత్స పొందుతున్నారు.
మేము ఏడో వార్డు సచివాలయంలో పనిచేస్తాము వార్డు కమిటీ సెక్రటరీగా. పొద్దున పెన్షన్ పెన్షన్ డబ్బులు పంచడం కోసం అనేసి నాలుగున్నర ఆ టైంలో ఇంటి నుంచి బయలుదేరిపోయాను. అక్కడ గోకులంలో అక్కడ కొంచెం అన్కాన్షియస్ అయ్యి కింద పడి కింద పడినా. దాంట్లో బ్యాగ్లో నాలుగు లక్షలు పెన్షన్ అమౌంట్ ఉంది, అది మిస్ అయింది అనమాట. తర్వాత అక్కడ దారిలో ఒక అతను నన్ను లేపి ఇక్కడ వన్ not ఎయిట్కి ఫోన్ చేసి మా ఫ్యామిలీ వాళ్ళకి ఫోన్ చేశాడు.